Janagama జిల్లా వడ్లకొండ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి రామ్మోహన్ రెడ్డి కార్యకర్తలతో కలిసి భారీ ర్యాలీ నిర్వహించి నామినేషన్ దాఖలు చేశారు. తనను భారీ మెజార్టీతో గెలిపిస్తే గ్రామంలో ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా త్వరితగతిన పరిష్కరిస్తానని ఈ సందర్భంగా హామీ ఇచ్చారు. ఇప్పటికే గ్రామంలో ఉన్నటువంటి అనేక సమస్యలు గుర్తించినట్లు పేర్కొన్నారు. తనను గెలిపించిన వెంటనే ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి దృష్టికి తీసుకెళ్లి వాటి పరిష్కార దిశగా కృషి చేస్తానని విజ్ఞప్తి చేశారు. ఆయన వెంట బీఆర్ఎస్ గ్రామశాఖ అధ్యక్షులు నామాల భాస్కర్, నాయకులు కాస భాస్కర్, మాజీ సర్పంచ్ బొల్లం శారద, డాక్టర్ పరమేశ్వర్ తదితరులు ఉన్నారు.
ఈరోజు నేను బీఆర్ఎస్ పార్టీ తరఫున నామినేషన్ వేయడానికి సహకరించిన మా గ్రామ కార్యకర్తలందరూ అందరికీ, పెద్ద మనుషులకు, మా పార్టీ కమిటీకి మరియు మా లీడర్ జనగాం లీడర్ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వర రెడ్డి గారికి వారి సహకారంతో నేను ఈరోజు నామినేషన్ వేశాను. నేను మంచి మెజారిటీతో గెలిస్తే వడ్లకొండ గ్రామాన్ని అన్ని విధాలా అభివృద్ధి చేస్తాను. ఫస్ట్ ఈ కుక్కల బెడద, కోతల బెడద, ప్లస్ చెరువులోకి నీళ్లు, ఐకేపీ సెంటర్, ఈ నాలుగు ఫస్ట్ విడతగా తీసుకొని మన గ్రామానికి వచ్చే మెయిన్ రోడ్ను మంచి అభివృద్ధి చేస్తాను. Sundarayya Nagar road, Sundarayya Nagar tar road, ఏన చెరువుకు డైరెక్ట్ కాల్వ కెనాల్ నుంచి ఐకే ఐకేపీ సెంటర్ను ఈ మార్చి వరకే డెవలప్ చేస్తానని హామీ ఇస్తున్నాను. మాకు జనరల్ సీటు ముప్పై ఏళ్ల తర్వాత వచ్చింది. అందుకనే నన్ను మా పార్టీ వాళ్ళు ఏకగ్రీవంగా ఎన్నుకొని నామినేషన్ వేయించినారు. పల్లా రాజేశ్వర రెడ్డి గారి సహకారంతో నన్ను అందరూ గ్రామ ప్రజలందరూ మంచిగా ఆశీర్వదించి గెలిపించగలరని కోరుతున్నాను.
బీఆర్ఎస్ పార్టీ గ్రామ పార్టీ ఆధ్వర్యంలో ఏకగ్రీవంగా ఎన్నుకోబడిన అభ్యర్థిగా ఎన్నుకోబడినటువంటి రామ్మోహన్ రెడ్డి గారు నామినేషన్ వేయడం జరిగింది. వడ్లకొండ ప్రజలారా, మీ అందరికీ ఒక చిన్న విన్నపం. గ్రామాన్ని అభివృద్ధి పథంలో ముందుకు నడిపించాలంటే అనుభవం ఉన్న వ్యక్తి కావాలి. అలాగే నియోజకవర్గంలో దేవుడైనటువంటి పల్లా రాజేశ్వర రెడ్డి గారి అండదండలతో వడ్లకొండలో వడ్లకొండని మంచిగా తీర్చిదిద్దడానికి రామ్మోహన్ రెడ్డి గారికి సహకరించి వారిని అధిక మెజార్టీతో గెలిపించాలని కోరుకుంటున్నాను. ఈ గ్రామంలో ముఖ్యంగా మెయిన్ రోడ్ ప్రధాన సమస్యగా ఉంది. ఆ మెయిన్ రోడ్ ప్రధాన సమస్యను పల్లా సార్ గారికి దృష్టికి తీసుకెళ్లి దాన్ని చేయడానికి కృషి చేస్తాము. అదే వడ్లకొండగా మేజర్ వడ్లకొండలో మేజర్ సమస్య చెరువు నీళ్లు. చెరువు నీళ్లకు శాశ్వత కాలువ లేదు. పల్లా సార్ గారితో మాట్లాడి రామ్మోహన్ రెడ్డి గారిని అధిక మెజార్టీతో గెలిపేయండి, దాని శాశ్వత కాలువను తీసుకురావడానికి మా వంతు ప్రయత్నం ఖచ్చితంగా చేస్తాం. గ్రామ ప్రజల మీ అందరికీ చేతులెత్తి నమస్కరిస్తున్నాను. దయచేసి రామ్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి, అధిక మెజార్టీతో గెలిపించి మన గ్రామ అభివృద్ధికి సహకరించాలని కోరుకుంటున్నాను. Thank you.